నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. ఈరోజు మనం వచ్చేసి ఏదుట్ల విలేజ్, గోపాల్పేట్ మండలం, వనపర్తి డిస్టిక్. అయితే ఇక్కడ మనం రావడానికి కారణం ఏంటంటే, మనకు చూసినట్టయితే మామిడి సాగు అనేది రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. అయితే ఈ మామిడి సాగు పెరుగుతుంది కానీ భూ విస్తీర్ణం అయితే పెరగడం లేదు. తక్కువ భూమి ఉన్నటువంటి రైతులు కూడా మామిడిని పెంచాలన్నటువంటి ఆలోచన చాలామందికి ఉంది. అలాంటప్పుడు మరి తక్కువ భూమిలో తక్కువ మొక్కలు పెట్టుకుంటే దిగుబడి అనేది తక్కువగా వస్తుంది. తక్కువ భూమిలో ఎక్కువ మొక్కలు కనుక పెట్టుకున్నట్లయితే ఎక్కువ దిగుబడి వస్తుంది, అది కూడా తక్కువ కాలంలో. మరి అలాంటప్పుడు మనం ఎలాంటి విధానాలను ఎంచుకుంటే ఈ మామిడిలో మనం అధిక దిగుబడులు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనకు రైతు వచ్చేసి మరి భాస్కర్ రెడ్డి గారు, మరి మేడం రమాదేవి గారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పొలంలో కొత్త విధానాన్ని ఎంచుకొని మామిడి సాగు అనేది చేస్తున్నారు. దీనికోసం వాళ్ళు ఎలాంటి మొక్కలు ఎంచుకున్నారు, మరి ఎంత విస్తీర్ణంలో సాగు చేశారు, వీళ్ళైతే మెయిన్గా అయితే మనకు ఆర్గానిక్ పద్ధతిలో అంటే మనకు సేంద్రియ వ్యవసాయం మెయిన్గా కాన్సెప్ట్తోని ఈ యొక్క తోటను పెంచుతున్నారు. ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉంది, మరి ఎప్పటి నుంచి మనం దిగుబడిని ఆశించవచ్చు, ఇలా పూర్తి స్థాయి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీ గురించి చెప్పండి.
నమస్తే, నా పేరు భాస్కర్ రెడ్డి, ఏదుట్ల విలేజ్, గవ్వల్పేట మండల్, వనపర్తి జిల్లా.
సార్ ఓకే సార్, అయితే మీకు మామూలుగా ఎంత ఉంటుంది సార్ వ్యవసాయ పొలం?
నాది వచ్చి ఈ తోట వచ్చి 2.5 ఎకరాలు, మళ్ళీ వేరే ఒక నా 4 ఎకర్ ఉంది.
2.5 ఎకరాలు. సార్
మొత్తం కలిసి 6.5.
ఓకే సార్, అంటే ఈ యొక్క పండ్ల తోటలు పెంచాలన్నటువంటి ఆలోచన ఎప్పుడు వచ్చింది, మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారు సార్?
మేము మాకు ఆలోచన వచ్చింది యూట్యూబ్ ద్వారానే దాన్ని చూసి మేము ఫాలో అయ్యాము.
ఓకే
4 years అయింది మేము ఈ మొక్కలు వేయించుకొని.
సార్, అయితే మనకు ఈ మీరు ఇక్కడ చూసిందంటే కొత్త విధానాన్ని ఎంచుకున్నారంటే మనకు అధిక సాంద్ర పద్ధతిలో ఈ యొక్క మామిడి సాగు అనేది చేస్తున్నారు. అయితే ఈ యొక్క అధిక సాంద్ర పద్ధతిలో మనం మామిడిని నాటుకోవాలంటే మనకు అంటే ఎలాంటి నేలలు అనుకూలంగా ఉంటాయి వీటికి?
ఇసుక నేలలు, ఎర్ర నేలలు, సౌడు, మన నల్లమట్టి కాకుండా ఈ ఇసుక నేలలు, ఎర్రమట్టి నేలలు అనుకూలంగా ఉంటాయి వీటికి.
ఓకే సార్, అంటే ఇప్పుడు మనం ఈ ఐడెంటిటీలో మనకి ఒక మామిడి పండించాలన్నప్పుడు అంటే మనం ఎలాంటి మొక్కలు ఎంచుకోవాల్సి ఉంటుంది, ఎన్ని నెలల మొక్కలు తీసుకోవాల్సి ఉంటుంది?
మేము పెట్టింది ఏంటంటే high density సాలుకు సాలుకు 10 ఫీటు, చెట్టుకు చెట్టుకు 10 ఫీటు.
ఓకే
అయితే ఈ విధానం ఎందుకు ఎంచుకున్నామంటే ఇది మనం తక్కువ పొలంలో ఎక్కువ మొక్కలు పెట్టి ఎక్కువ ఆదాయం దిగుబడి తీయాలని మేము ఎంచుకున్నాం ఇది ఈ విధానాన్ని.
okay
మరి మేము పెట్టింది 1.5 ఇయర్ మొక్కలు పెట్టుకున్నాము.
సార్.
ఇప్పుడు ఇది వచ్చి 4 ఇయర్స్. మనకు 2 ఇయర్స్లోనే కాపు పూతకు వచ్చింది. ఈ పూత ఎందుకు తీసుకుంటూ వచ్చాము, 2 ఇయర్స్లో 3 ఇయర్స్లో తీసుకుంటూ వచ్చాము. ఎందుకంటే ఈ మనకు మాన అనేది బలపడాలి కదా మొక్క అనేది, అందుకొరకు తీసుకుంటూ వచ్చి ఇప్పుడు 4 ఇయర్స్లో కాపుకు వదిలినాం.
Okay. సార్. అయితే అంటే ఇప్పుడు ఈ మొక్కలు మనకు ఏ రకాలు బాగుంటాయి సార్ దీంట్లో వేసుకోవడానికి?
ఇక్కడ ఎందుకంటే మనకు మార్కెట్ విధానం చూసుకోవాలి. ఇక్కడ ఎక్కడ మనకు బంగినపల్లి ఎక్కువ సేల్ అవుతుంటుంది, అందుకొరకు మేము బంగినపల్లి ఎక్కువ పెట్టుకున్నాం.
సార్.
500 మొక్కలు బంగినపల్లి పెట్టినాం. మిగతావి కేసరి, దసరి, హిమాయత్, చిన్న రసాలు, పెద్ద రసాలు, పునాస అని కలిపి మొత్తం టోటల్గా 1000 మొక్కలు దీంట్లో పెట్టుకోబడి.
సార్ అంటే ఇప్పుడు ఎంత సార్ ఇది ఇస్తున్నారు? 2.5 ఎకరాలా?
2.5 ఎకరాలు ఇది.
ఓకే. సరే. అంటే ఓన్లీ మామిడి ఉన్నది మాత్రం 2 ఎకరాలు, 2.5 ఎకరాలు.
2.5 ఎకరాలు
సరే, ఈ 2.5 ఎకరాల్లో దాదాపు ఒక 1000 మొక్కల వరకు మీరు పెట్టుకున్నారు.
మొత్తం దీంట్లో 1000 మొక్కలు వచ్చినాయి.
సరే, ఓకే. అంటే ఎకరాకు 500 మొక్కలు చొప్పున పెట్టారు సార్.
ఎకరాకు 500.
అంటే ఇప్పుడు మొక్క మనం ఎంచుకున్నప్పుడు చాలామంది ఒక 2-3 సంవత్సరాల మొక్కలు, సంవత్సరం మొక్కను అట్లా తీసుకుంటారు. అంటే మీరు ఎన్ని నెలల మొక్క తీసుకున్నారు? మీకు ఒక్కొక్కటి మామూలుగా ఎంత రేటు పడి ఉంటాయి మొక్కలు?
మేము తీసుకున్నది సంవత్సరం లోపు మొక్క, 8 years, 8 months, sorry 8 months 9 months అది తీసుకున్నాము.
సార్
మనకు పడ్డది 120 రూపాయలు ఒక మొక్క.
120 రూపాయలు ఒక మొక్క.
అప్పుడు 2021లో మేము ఆగస్టులో తీసుకొని ఆగస్టులో నాటినాం ఇది మొక్క.
ఓకే సార్. ఓకే. అంటే నాటుకునే విధానం ఎట్లా సార్? ఇప్పుడు మీరు ఎంత లోతు తవ్వుకుని ఉంటారు, దాంట్లో ఏమేమి వేసుకుని ఉంటారు ఎరువులు? ఎందుకంటే మీరు కంప్లీట్గా సేంద్రియ వ్యవసాయంలో ఉన్నారు. అంటే మనకు ఏరుకుళ్ళు అని లేకపోతే ఎరుకు కొంచెం అట్లాంటివి వస్తుంటాయి కదా, మరి మీరు ఏం విధానం ఫాలో అయ్యి నాటుకున్నారు మొక్కను?
లోతు 3 అడుగులు, వెడల్పు 3 అడుగులు, అందరూ పెట్టిన విధంగానే చేసుకొని నాటుకున్నాం. వేపపిండి, పశువుల ఎరువు రెండు మిక్స్ చేసి నాటుకోబడింది.
సార్. ఓకే. అంటే మామూలుగా ఎంత మోతాదులో వేస్తుంటారు అంటే మనకు మొక్క కింద
ఒక్కొక్క గంప, ఒక్కొక్క గంప వేపపిండి గంప, పశువుల ఎరువు గంప, రెండు మిక్స్ చేసుకుంటూ ఒక చెట్టుకు వేసుకుంటూ గుంతలో నాటుకుంటూ వెళ్ళాం.
ఒక్కొక్క గంప? ఓకే సార్. అంటే మనకు సార్ మామిడి మనం ఏ మాసంలో నాటుకుంటే అది కరెక్ట్ ఉంటుంది సార్ మనకు?
ఆగస్టు నెల అయితే మంచిది అనుకుంటున్నాం మేమైతే. ఎందుకంటే వర్షాలు కూడా వెళ్ళిపోయి ఉంటాయి కదా అప్పుడు, ఆ టైంలో నాటుకుంటే
ఆహా. అంటే మా నాటుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆగస్టు మాసంలో నాటుకుంటే కొంచెం బాగుంటుంది.
మంచిగా వస్తుంది, మొక్క అనేది హెల్తీగా వస్తుంది.
ఓకే సార్. సరే. అయితే మనకు చూస్తే ఏంటంటే మొక్క చిన్నగానే ఉంది, కాండం కొంచెం బాగా వస్తుంది. అంటే ఇలా రావడానికి కానీ తర్వాత మనకు వీటికి వచ్చేటువంటి తెగులు నివారణకు కానీ మీరు ఏం ఫాలో అవుతారు సార్?
మనం పెట్టుకున్నదంతా ఇది natural farming, no chemical, no fertilizer మనం పెట్టుకున్నది.
Sir sir
మనము ఇది జీవామృతం, ఘనజీవామృతం, నీమాశ్రము, పురుగు వచ్చినప్పుడు నీమాశ్రము, అగ్నాశ్రము, బ్రహ్మాశ్రము, ఈ మట్టి ద్రావణము పురుగు కొరకు, బలానికి వచ్చి జీవామృతం, వేస్ట్ డీకంపోస్ట్, మొలకల ద్రావణము,
ఓకే. Okay sir. అంటే ఇవన్నీ
ఫిష్ అమినో, బనానా అమినో ఇవన్నీ ఇచ్చుకుంటున్నాం.
సార్, అంటే ఇవన్నీ మీరు మామూలుగా మార్కెట్లో తెస్తారా, స్వయంగా తయారు చేసుకుంటారా?
మేము మనమే తయారు చేసుకుంటున్నాం,
ఓకే. అంటే ఇవి ఇచ్చేటప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు సార్? అంటే ఇప్పుడు మీరు సీజన్లోనే ఇస్తుంటారా, వీటికి కంటిన్యూస్గా సంవత్సరం పొడవునా దీన్ని అబ్జర్వేషన్లో పెడుతూ ఇస్తుంటారా సార్?
మనం అబ్జర్వ్ చేసుకుంటూ మనకు పురుగు ఆశించకముందే దాన్ని చూసుకుంటూ, పురుగు ఆశించకముందే మనం స్ప్రేలు చేసుకోవాలి.
సార్.
15 రోజులకు, నెలకు ఒకసారి ఈ బలంకి జీవామృతం, వేస్ట్ డీకంపోస్ట్, ఫిష్ అమినో ఇలాంటివి అన్నీ ఇచ్చుకుంటూ వెళ్ళాలి.
సార్. ఓకే. అంటే మనకు మొక్క ద్వారా ఇస్తారా సార్, ఎట్లా అందిస్తారు వీటికి?
మనం ట్రిప్ ద్వారానే ఫిల్టర్ చేసుకొని, ట్రిప్ ఉంది కదా, ఫిల్టర్ చేసుకొని ఫిల్టర్ ద్వారా అందిస్తాం.
డ్రిప్ ద్వారా అందిస్తారు. ఓకే. అవును సార్. ఓకే సార్. అయితే మనకు ఈ ఐడెన్సిటీ విధానంలో మొక్కకు ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఎన్ని నెలల నుంచి ప్రూనింగ్ స్టార్ట్ చేసారు? మామూలుగా ఎన్ని కొమ్మలు వదిలేసి మీరు అట్లా కట్ చేసి ఉంటారు?
అంటే మనం నాటుకున్న తర్వాత 3 నెలలకు ఒకసారి కటింగ్ చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు మనం వదిలిన తర్వాత, కాపు వచ్చిన తర్వాత, ఇప్పుడు వదిలినాం 4 గంటలకు కాపు తీసుకోవాలని. మనం ఇప్పుడు కాపు అయిన తర్వాత మనం జూన్లో అట్లా కొమ్మ కత్తిరింపు చేసుకోవాలి.
ఓకే.
పుల్లింగ్ మొత్తం గుండు చేసినట్టు చేయాలి, కొమ్మ మొత్తం ఆకంతా తీసేయాలి, బోడగుండు టైప్లో చేయాలి దాన్ని.
అచ్చా. అయితే నేను అవును
మొత్తం సిగుళ్ళు వచ్చేస్తుంది. మళ్ళీ 6 నెలలకు అది కొమ్మ బలపడి అప్పుడు మనకు పూత ఇచ్చి కాపు తీసుకుంటుంది.
సార్. అయితే నేను విన్నది ఏంటంటే ఎక్కువ ప్రూనింగ్ చేస్తే కొంచెం మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది అన్నారు. అట్లా మీకు ఏమైనా జరిగిందా ఇక్కడ?
లేదు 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 లేదు, అది అపోహ అంతా. లేదు లేదు, మేము చూసాం కదా, ఇది అదే కటింగ్దే అంతా.
ఓకే ఓకే. అదే అదే సార్. ఓకే సార్. అంటే
ఒక్క కొమ్మ కట్ చేస్తే 4 వస్తాయి దానికి కొమ్మలు.
అచ్చా. ఓకే ఓకే సార్, చూద్దాం సార్.
అట్లా ఈ విధంగా ఇట్లా
ఓకే.
నాలుగు కొమ్మలు వస్తాయి. ఒక్కొక్కటి కట్ చేస్తే 4 బ్రాంచెస్ వస్తాయి దానికి.
ఆహా. Okay sir. అయితే సార్ ఇప్పుడు మీరు 4 years అవుతుంది. అంటే ఇప్పుడు మీరు <clears throat> పంటకు అంటే మీరు తీసుకోవడానికి వదిలారు. అంటే దీనిలో మనం ఎప్పటి నుంచి దిగుబడి అని ఆశించవచ్చు సార్?
ఇప్పుడు మనకు వచ్చేది 4 ఇయర్స్కు 4 ఇయర్స్కు దిగుబడి వస్తుంటుంది.
అవును.
చెట్టుకు ఇప్పుడు స్టార్టింగ్లో ఒక 15 kg 20 kg అట్లా రావచ్చు.
ఓకే.
రాను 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 పెరుగుతుంటుంది. 30-40 kg కూడా వస్తుంది రాను రాను ఒక చెట్టుకు.
ఒక్కొక్క చెట్టుకి. ఓకే. అంటే ఇప్పుడు మనకు సాంద్రత పద్ధతిలో చూస్తే ఒక ఎకరాకు 40-50 మొక్కలు పెట్టుకుంటారు.
అవును,
ఇప్పుడు మొక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా మనకు అంటే ఇప్పుడు ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయి ఇంకా అదనంగా మనకి?
వస్తాయి. 4 years తర్వాత బెనిఫిట్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది.
ఓకే. అంటే మనకు 4 years నుంచే మనకు లాభం, అంటే మనకు దిగుబడి అనేది కనిపిస్తుంది
అలా మనకు దిగుబడి అనేది 4 yearsలోనే స్టార్ట్ అవుతుంటుంది అక్కడ.
సార్. అంటే ఇప్పుడు ఇది మనం దీన్ని ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు మనం ఇట్లా కొనసాగించవచ్చు సార్?
ఇక మనకు ఓపిక ఉన్నన్ని రోజులు
ఓపిక రోజులు చేసుకోవచ్చు.
నేచురల్ ఫార్మింగు ఆగ్రానికి ఈ విధానంలో మనకు ఓపిక ఉన్న రోజులు, శక్తి ఉన్న రోజులు, భగవంతుడి శక్తి ఇచ్చిన రోజులు ఇదే కొనసాగించాలనుకున్నాం మేము, ఇదే పద్ధతిగా.
ఇప్పుడు మనకి ఈ విధానంలో మనకు సాలు సాలుకు మొక్కకు మొక్క మధ్య 10 feet ఉంది. అంటే ఈ యొక్క వీడు రిమూవ్ కానీ ఇదంతా మీరు ఎట్లా చేస్తారు సార్ మళ్ళీ? అంటే మనకి ఉంది కదా సార్ గడ్డి ఇదంతా
ఈ మనం ట్రాక్టర్ తోటి కొడుతున్నాం.
ట్రాక్టర్తో కొడతారు.
రోటర్ వేటర్ మన దగ్గర పవర్ వీడర్ ఉంది. మా మనిషి పవర్ వీడర్ వేస్తుంటాడు, చెట్టు మధ్యలో, చెట్టు చుట్టూ తిప్పుతాడు. ఇంకా మధ్యలో కూడా మధ్య మధ్యలో సాట్లో మళ్ళీ ఆయన పవర్ వీడర్ వేస్తాడు.
ఓకే
ఇంకా ఎక్కువ మొలుపు బాగా గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు ట్రాక్టర్ తోటి రోటర్ వేటర్ వేస్తాం.
సార్. అయితే మనకు ఈ విధానంలో మొక్కలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు నీళ్లు ఏ విధంగా పారించుకుంటే బాగుంటుంది? మనకు కాలువల ద్వారా పెట్టుకోవచ్చా లేకపోతే డ్రిప్ వేసుకుంటే బాగుంటుంది? ఎట్లుంటుంది?
డ్రిప్ ద్వారానే
డ్రిప్ ద్వారానే సార్.
మొక్క దగ్గర డ్రిప్.
మొక్క దగ్గర పడతాయి. అంటే మనకు మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎంత టైం ఇస్తారు సార్? అంటే ఎంతసేపు ఇస్తారు మీరు నీళ్ళు?
మేము ఇప్పటి వరకు అయితే 1, 1.5 ఇస్తున్నాము.
సార్.
ఇప్పుడు చెట్టు కాపు పూత దిగిన తర్వాత పెంచుకుంటూ రావాలి.
ఆహా.
చిన్న మన జొన్న గింజ అంత తర్వాత కాయ పూత వచ్చి కాయ చిన్నది జొన్న గింజ అంత వస్తుంది.
అవును సార్.
అప్పుడు ఏంటంటే ఇప్పుడు 30 నిమిషాలు ఇచ్చినాం, 40 నిమిషాలు ఇవ్వాలి, 60 40 నిమిషాలు ఇవ్వాలి, 40 50 నిమిషాలు ఇచ్చి 60 పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాలి. అట్లా వారం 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 పెంచుకుంటూ వెళ్ళాలి అట్లా.
సార్. అంటే మనకు భాస్కర్ రెడ్డి గారు అయితే దాదాపు ఒక 2.5 ఎకరాల్లో మనకి హైడెన్సిటీ విధానంలో మ్యాంగో ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది. ఒక ఎకరాకు దాదాపు ఒక 500 మొక్కలను పెట్టుకొని ఈ యొక్క విధానాన్ని అయితే ఫాలో అవుతున్నారు. అంటే ఇప్పటికి మనకు మామూలుగా వదిలేసే క్రాప్ అనేది వచ్చేది, కాకపోతే మనకు మొదలు అనేది చాలా గట్టిగా పడాలి కాబట్టి అందుకోసం వీళ్ళు 4 year నుంచి అంటే ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రమే క్రాప్ వదలడం జరిగింది. అంటే ఇట్లా తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ మొక్కలు నాటుకొని ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. ఇంకొకటి వీళ్ళు ఏంటంటే కంప్లీట్గా మనకు ఆర్గానిక్ పద్ధతిలోనే చేస్తున్నారు. ఎందుకంటే సేంద్రియ వ్యవసాయం ద్వారానే మనం అధిక దిగుబడి ఎలా తీయొచ్చు అనే విధానాన్ని ఫాలో అవుతున్నారు. కాబట్టి మనకు వారి యొక్క ఈ యొక్క విధానం గురించి మనకు వివరించడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరికి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you sir.
నమస్తే.